Gundeninda Gudigantalu సీరియల్ ఫిబ్రవరి 27th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో బాలు మనోజ్ పార్క్లో చేసినంత వీడియో షూట్ చేసుకొని వచ్చి ఇంట్లో వాళ్ళకి చూపించి రోహిణి మనోజ్కి గొడవలు వచ్చేలా చేస్తాడనమాట. అండ్ అలాగే రోహిణి అయితే ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతుంది. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం అనమాట. బాలు ఇంట్లోకి హడావిడిగా వచ్చి అందరినీ పిలుస్తాడు. అమ్మ, నాన్న, డబ్బుడమ్మ, పార్లర్ అమ్మ, లక్షలు మింగినోడు భార్య, వాడి భార్య, వీడి భార్య, లేచిపోయినోడు భార్య అంటూ గొడవ గొడవ చేస్తాడనమాట బాలు. అమ్మ నాన్న ఇంకా అందరూ వస్తారు. అమ్మ ఏది, అమ్మ ఏది, నాకు అమ్మ కావాలి అని చిన్నపిల్లాడు ఏడ్చినట్లు గొడవ చేస్తాడనమాట బాలు. అప్పుడు ప్రభావతి బాలుని చూసి ఏంట్రా చిన్నప్పుడు చిన్న మెదడు చిట్లిందా ఏంటి అని అంటుందన్నమాట. ఏంటి నీకేం కాకూడదు దేవుడిని కోరుకుంటున్నాను అమ్మ అని బాలు అంటాడనమాట. అమ్మ మనోజ్ మాత, పార్లర్ అమ్మ అత్త, ఈ ముఖ్య కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ నువ్వే అని బాలు అంటాడు. ఏంటికిరా ఎందుకు పిలిచావు, మాకు పని ఏం లేదమ్మా, రోహిణి వీడు ఇలాగే అవుతాడు కదా మనం వెళ్దాం పదా అంటే దానికి చెప్తాడనమాట. చీఫ్ గెస్ట్ నువ్వేనమ్మా, చీఫ్ కాదు అన్నయ్య చీప్ అంటాడు. చీఫ్ గెస్ట్ అంటే చీప్ కాదు అన్నయ్య చీఫ్ అని రవి అంటాడు. చీపే కరెక్టరా అని బాలు అంటాడు అనమాట. అసలు ఏమైందని సత్యం అంటాడు. కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్లు నాకు ఒకటి దొరికింది నాన్న అని బాలు అంటాడు. ఏంట్రా బంగారం అని ప్రభావతి అంటే అవును వడ్డాణం చేయించుకుంటావా అని బాలు అంటాడు. ఏమైంది బాలు ఎందుకు పిలిచావు అని రోహిణి అంటుంది అనమాట జాలిగా చూస్తూ. నేను చాలా టైర్డ్ అయ్యాను, నేను వెళ్ళిపోవాలంటే పార్లర్ అమ్మ ఎందుకైనా మంచిది ఏబీసీ జ్యూస్ తీసుకుని తాగిరా అమ్మ అని బాలు అంటాడు. నాకేం అవసరం లేదు కానీ విషయం ఏంటో చెప్పు, అసలే అలసిపోయి వచ్చాను అని రోహిణి అంటుందన్నమాట. ఆఫీసర్ ఇంకా రాలేదా అని బాలు అంటాడు అనమాట. అందరూ అనగానే అందరూ ఎవరు అన్నట్లా చూస్తారు. అదే కార్ షోరూమ్ ఎగ్జిక్యూటివ్ అని బాలు అంటే లేదు ఎగ్జిక్యూటివ్ ఏదో అంటాడనమాట. ఇవాళ ఏదో ముఖ్యమైన క్లయింట్ వస్తారని లేట్ అవుతుంది చెప్పాడని రోహిణి అంటుందన్నమాట. అవునా అలా చెప్పాడా, అయ్యయ్యో ఎంత బిజీగా ఉన్నాడో బిడ్డ అని బాలు అంటాడనమాట. నాకు నీ మొహంలో నవరసాలు కనిపిస్తున్నాయి, ఏమైందని అడుగుతుంది. ఏమండి నాకు కొంచెం డౌట్గా ఉంది, ఏంటి తాగొచ్చారా అన్నట్టుగా అడుగుతుంది అనమాట. అసలు ఈ ప్రపంచంలో నాకంటే పసిబిడ్డ లేడు మేనా, ఏ కుట్ర కుతంత్రం, ఏ మోసం ఏ వేషం చేయకుండా, ఏ మాయ ఏ మర్మం లేకుండా నేను నాలాగే ఉన్నానని బాలు అంటాడు. ఆ విషయం నాకు తెలుసు కానీ అసలు విషయం చెప్పండి అని మీనా అంటుందన్నమాట. చెప్పను చూపిస్తాను గో రవిగా, ఒరే రవిగా నీ భార్య డబ్బుడమ్మ ల్యాప్టాప్ తీసుకురారా అని బాలు అంటే, నా ల్యాప్టాప్ నీకెందుకు అంటే ఈ నేను తీసుకొచ్చిన షార్ట్ ఫిలిం చూపించడానికి షార్ట్ ఫిలిం తీశాను, వీళ్ళంతా చూడాలంటే ఈ డొక్కు టీవీ ఆదిమానవుల కాలం నాటి కొన్న ఈ డొక్కు టీవీలో కుదరదమ్మా, నీ ల్యాప్టాప్ తెమ్మన్నానని బాలు అంటాడు. ఇంకా రవి ల్యాప్టాప్ తీసుకొస్తాడు. టీపై మీద పెట్టి దానికి ఫోన్ కనెక్ట్ చేస్తాడు బాలు. ఏ షార్ట్ ఫిలిం అది శృతి అంటే ఒక పుడింగి స్టోరీ, ఇందులో నటించింది ఎవరు అనుకున్నావు, మామూలు నటుడు కాదు, నట బీభత్స, నట భయానిక, నట నక్క అని బాలు అంటాడు అనమాట. చూడండి బాగా చూడమ్మా, నీకు ఇష్టమైన నటుడు ఎంట్రీ వాళ్ళ అమ్మతో ఎంట్రీ అని బాలు అంటాడు అనమాట. ఇంకా ప్రభావతి వెళ్ళిపోతుంటే బాలు ఆపి బిగ్ బాస్ లెవెల్లో డైలాగ్ చెప్తూ అది ఒక సుందరమైన ఉద్యానవనం అంటే పార్కు అని వీడియో ప్లే చేస్తాడనమాట. పార్కు అనగానే ప్రభావతికి మామూలుగా బుర్ర తిరిగిపోతుంది అనమాట. ఇంకా బాలు ఆ పార్కులో మనోజ్ చేసినంత చూసి షాక్ అవుతారు. ప్రభావతి అనుమానంగా చూసింది. మనోజ్ ఏంటి పార్క్లో ఉన్నాడు ఏంటి అని రోహిణి అడుగుతుంది అనమాట. ప్రభావతి అదేం లేదమ్మా క్లయింట్ అని కవర్ చేయడానికి చూస్తే బాలు ఆపి మనోజ్ చేసే పనుల గురించి చెప్తాడనమాట.
చూసి చూపిస్తాడు. చేయడానికి వస్తే మనోజ్ ఏమేం చేస్తున్నాడో అవన్నీ చూపిస్తాడు. చూసావా నాన్న, నీ పెద్ద కొడుకు చిన్న కొడుకు అయిపోయాడు, నా పుచ్చికన్నా అని బాలు అంటాడనమాట. అతను అక్కడ మనోజ్ దూకేది, తాగేది, తినేది అన్నీ బిట్ బై బిట్ చూపించి మధ్య మధ్యలో డైలాగులు చెప్తూ ఉంటాడనమాట. అని నా సత్యం అలా మనోజ్ అలా దూకడం చూసిన తర్వాత సత్యం తల పట్టుకుంటాడు అనమాట. తర్వాత మనోజ్ నిద్రపోవడం చూపిస్తాడు. ఏం చేస్తున్నాడు రా వీడు అని సత్యం అంటాడు. ఉద్యోగం నాన్న, పెద్ద ఆఫీసర్ ఉద్యోగం అని బాలు అంటాడనమాట. ఆపురా అని ప్రభావతి అంటే బాలు ఆపడు. ఇప్పుడు సమయం 4 గంటలు, టీ సమోసా సమయం అనగానే మనోజ్ వాళ్ళు టీ సమోసా తెచ్చుకొని తింటారనమాట. ఇక ఇప్పుడు సమయం 5 గంటలు, పాపం ఇంటికి ఇప్పటి వరకు కష్టపడిన బిడ్డలు ఆఫీస్ నుంచి ఇంటికి బయలుదేరారని బాలు అంటాడు. అయితే మీ హస్బెండ్ జాబ్ చేయట్లేదా రోహిణి అని శృతి అడుగుతుందనమాట. చూస్తుంటేనే అర్థమవుతుందిలే అని మీనా అంటుంది. ఏంటమ్మా ఇదంతా, వాడు ఉద్యోగం చేయకుండా పార్కులో బేవర్స్గా తిరుగుతున్నాడా అని సత్యం రోహిణిని అడుగుతాడనమాట. అసలు ఆయన ఏ క్లయింట్ని కలవడానికి వెళ్ళారు, బాలు చెప్పేది నిజమని ఎలా నమ్మేది అని రోహిణి అంటుందనమాట. బాలు నువ్వు ఇలాంటివి అడుగుతారని మీరు ఈ క్వశ్చన్ వేస్తారని నాకు ముందే తెలుసమ్మా అని వాచ్మెన్తో మాట్లాడిన వీడియో చూపిస్తారనమాట. వీళ్ళు రోజు వస్తారు ఆఫీస్ అని చెప్పి ఇక్కడ టైం పాస్ చేస్తారని వాచ్మెన్ చెప్తాడు. ఇంకా డౌట్ ఉంటే కార్ షోరూమ్కి వెళ్ళి కూడా ఎంక్వైరీ చేశాను, ఆ రికార్డ్ కూడా ఉందని ఆడియో వినిపిస్తాడు అనమాట. బాలు ఎంత మోసమా మనోజ్ అంటే ఎవరు ఇదివరకు తల తిక్కలోడు ఉన్నాడు, ఒక 20 డేస్ పనిచేసి మా బాస్తో గొడవపడి వెళ్ళిపోయాడు అని చెప్తారనమాట. అప్పుడు శృతి అంటుంది, ఇంత మోసమా, ఇంత చీటింగ్ అని అంటుంది అనమాట. మీ ఆయన వెలగబెట్టే ఉద్యోగం చాలా బాగుంది రోహిణి, అన్నం లేట్ అయినా ఏది లేట్ అయినా గొడవ కూడా చేసి మీ ఆయన వెలగబెట్టే ఉద్యోగం చాలా బాగుంది రోహిణి అని మీనా అంటుందన్నమాట. వాడు ఒక్కడే స్పెషల్ అన్నట్లుగా మమ్మల్ని అందరినీ చీప్గా ఎంత చూసేవాడో గుర్తుందా వదిన, ఇప్పుడు వాడిని మేము ఎలా చూడాలి అని రవి అంటాడనమాట. అప్పుడే ఇంక వాళ్ళంతా మాటలు అయిపోయిన తర్వాత లోకి వస్తూ వస్తూ ఎదురుగా మధ్యలో పూల కుండీని తన్నుకుంటూ వస్తాడంటే, ఎవరు ఈ పూల పుట్ట ఇక్కడ పెట్టిందని చెప్పి దాన్ని తన్నేసి వస్తాడనమాట. నాలాంటి బిజినెస్ ఎగ్జిక్యూటివ్స్ వస్తే దారికి అడ్డుగా చీప్గా పూల కుండీ పెడతారండి, అది తోపుడు బండే కదా, ఒక్క తన్ను తంతే ఎక్కడికో పోతుంది, వెళ్ళి అమ్ముకోమను, అసలు నా కొలీగ్స్ చూస్తే నా పరువు పోతుంది అంటే, ఏ లీగ్స్ అంటే నా కొలీగ్స్ అంటే నాతో పాటు పనిచేసేవాళ్ళు అంటాడనమాట. నా ప్రతిష్ట ఏమైపోతుంది మనోజ్ చిరాగ్గా అంటాడనమాట. మీ కార్ డ్రైవర్లు అందరూ పని అయిపోగానే ఖాళీగా కూర్చొని ఇంట్లో ఏదో గొడవ తీసుకురావడమేనా, నా పని ఏంటి ఇదంతా సమయం పంచాయతీ ఉందంటే దాన్ని చెప్తాడనమాట అని మనోజ్ అంటాడు. అవునా అన్నయ్య ఏం చేయాలి, నువ్వంటే కార్ షోరూంలో పెద్ద ఎగ్జిక్యూటివ్లేవి అని బాలు అంటాడు. అప్పుడు రవి అంటాడు, ఎగ్జిక్యూట్లే కాదన్న ఎగ్జిక్యూట్ అంటే ఇవాళ ఎందుకు లేటుగా వచ్చావు, ఈ కథ ఆ కథ చెప్పవేంటి బా అని బాలు అడుగుతాడు అనమాట. ఇవాళ మా షోరూమ్ పెద్ద సెలబ్రిటీ కస్టమర్ వచ్చారు, ఆయన ఎవరో తెలుసా అంటాడు. ఎవరంటే మన సెలబ్రిటీ the great king Nagarjuna గారు, ఆయన కారు కొనడానికి వస్తే మా ఎండి నన్ను పిలిచారు, నా ఇంగ్లీష్ చూసి ఆయన ఇంప్రెస్ అయిపోయారని మనోజ్ అంటాడు అనమాట. సరిగ్గా ఇదంతా ఎన్నింటికి రా అని బాలు అంటే 12ంటికి అని మనోజ్ అంటాడు అనమాట. ఆ టైంలో మనోజ్ దూకడం చేస్తాడు కదా, అది చూపిస్తూ అంతా విన్నారా అని నాన్న నీ కొడుకు ఆయన నాగార్జున గారితో దిగాడంట 12 గంటలకని దూకినట్టు చూపిస్తాడనమాట. అయినా మనోజ్కి అర్థం కాదు.
అన్నయ్య నాగార్జునతో సెల్ఫీ తీసుకుని ఉంటావు చూపించని బాలు అంటే, మర్చిపోయాను రా, ఈసారి కారు తీసుకునేటప్పుడు వస్తారుగా అప్పుడు తీసుకుంటాలే. ఇంకో గుడ్ న్యూస్ ఏంటో తెలుసా? ఏంట్రా అదంటే, వచ్చే నెల నా జీతం డబుల్ చేస్తా అన్నాడు తెలుసా అని మనోజ్ అంటాడు అనమాట. అసలు ఈ నెల జీతం ఏదిరా అని బాలు అంటాడు. ఈ నెల షేర్ అమ్మకి ఇచ్చేసానని ప్రభావతి మనోజ్ ప్రభావతికి ఇరికిస్తాడు. కానీ ప్రభావతి మాత్రం ఎప్పుడు ఇచ్చావురా అని అంటుందన్నమాట. అన్నయ్య చెప్తే ఇంకా వినాలందని రవి అంటాడనమాట. మీరు వినడం తప్ప ఏం చేయరు, మీ లైఫ్లో ఇలాంటి అద్భుతాలు జరగవు అని గొప్పలు పోతాడు మనోజ్. కరెక్టేరా, ఇప్పుడు నీకు కూడా కొన్ని కొన్ని అద్భుతాలు చూపిస్తానని బాలు అంటాడు. మనోజ్ వెళ్ళిపోతుంటే ఆపి మరీ కుర్చీలో కూర్చోబెట్టబెట్టి మరీ చూపిస్తాడు. అరే ఇది మన పార్క్లో ఉంది ఏంటని మనోజ్ అంటే, అవును నీ ఆఫీస్ అందులోనే కదా ఉంది, నాగార్జున గారు వచ్చింది ఇక్కడికే కదా అని బాలు అంటాడు. దాంతో మనోజ్ అవమానంగా చూస్తాడనమాట, అనుమానంగా చూస్తాడు. అందరూ మనోజ్ని కోపంగా చూస్తారు. చూసి ఏంటంతా నన్ను చూస్తున్నారు అక్కడ చూడండి అని మనోజ్ అంటాడు. బాలు అంటాడు, నీ మొహంలో మరి రంగులు చూద్దామని అందరూ ఇక్కడే ఉన్నారా అంటాడనమాట. ఈ వీడియోలో తనను చూసి అవాక్ అవుతాడు మనోజ్. అమ్మ బాబు ఈరోజు నా పని అయిపోయిందని మనోజ్ అనుకుంటాడు. ఆహా నటనక్క ఎంత బాగా నటించావురా అని బాలు అంటాడు. ఇన్ని రోజులు అందరినీ మోసం చేస్తున్నామని సత్యం అరుస్తాడు. ఏంట్రా నువ్వు చేసే పని, ఇన్ని రోజులు అందరినీ మోసం చేస్తాను వాళ్ళ నాన్నగారు అరుస్తారనమాట. నాన్న బాలు మధ్యలో, నాన్న వీడు అమ్మ వైపు చూస్తున్నాడంటే ఇదంతా అమ్మకి ఎప్పటి నుంచో తెలుసని బాలు అంటాడు. అప్పుడు ప్రభావతి అంటున్నావు, నోరు మీరా, నన్ను ఇరికిస్తే బాగుండదు, నాకు తెలుసా నీకెలా తెలుసురా అని ప్రభావతి అడుగుతుంది. నిజం చెప్పు, లేదంటే తల్లి కొడుకులు ఇద్దరిని బయటికి గెంటేసి ఆ పార్కులోనే బతకమని చెప్తానని సత్యం గారు గట్టిగా అరుస్తారనమాట. దాంతో తెలుసు అని ప్రభావతి అంటుంది. రోహిణి మీనా అందరూ షాక్ అవుతారు. వాడు ఉద్యోగం పోయిందని తెలిసి ఏదో ఉద్యోగం చూసుకుంటాడని అనుకున్నాను కానీ ఇలా దొరికిపోతాడని తెలియదు అని ప్రభావతి అంటుందన్నమాట. అసలు ఇలా ఇంకా ఎన్నిసార్లు మోసం చేస్తే ఎన్ని రహస్యాలు చేస్తావు, ఇంత పెద్ద విషయం దాచి వాడు నువ్వు నన్ను వెర్రివాణి చేయాలని చూస్తున్నారా, ఇంకా ఏమేం చేశారు, ఎంతగా ఈ కుటుంబాన్ని దిగజారుస్తారు, అసలు మీకు సిగ్గు లేదా అని గట్టి గట్టిగా అరుస్తాడనమాట ఆయన. ఎప్పట్లా మాట్లాడేదే అని ప్రభావతి అంటూ ఉంటాడనమాట. అప్పుడు బాలు అంటాడు, ఏంటమ్మా ఎలాంటి ఎప్పట్లా మాట్లాడట్లేదు, వాడిని వెనకేసుకు రావట్లేదే, తను నన్ను ఇంతలా మోసం చేస్తాడని అనుకోలేదు అని చెప్పి తన ఫ్రెండ్తో చెప్తుంది రోహిణి. అయిపోయింది, ఫ్రెండ్ దగ్గరికి వెళ్తుంది అనమాట. మోహన్ నన్ను ఇంతలా మోసం చేస్తాడని అనుకోలేదని ఫ్రెండ్తో చెప్తుంది రోహిణి. అందరికంటే ఎక్కువ మోసం చేసింది నువ్వు, పెద్ద అబద్ధం ఆడింది నువ్వు అని రోహిణి ఫ్రెండ్ అంటుంది. ఇంకా తర్వాత రోహిణి కోసం తన ఫ్రెండ్కి మనోజ్ ఫోన్ చేస్తాడు. తను ఇక్కడ లేదు, ఎక్కడికో వెళ్ళిపోయిందని మనోజ్కి చెప్తుంది రోహిణి ఫ్రెండ్. ఆ విషయం మనోజ్ ఇంట్లో చెప్తాడు. ఇంకా దాంతో బాలుపై అందరు నువ్వే చేసావు అని ప్రభావతి అంటుంది. అరే నా భార్యని అనడానికి నువ్వెవడరా అని బాలు కాలర్ పట్టుకుంటాడు మనోజ్. ఏ వదలరా వదలరా అంటే మనోజ్ వదలకపోయేసరికి మనోజ్ని కొడతాడు అనమాట బాలు. ఇంకిద్దరు కొట్టుకుంటూ ఉంటారు. చూసిన వాళ్ళ నాన్నగారు అరుస్తారు, కొట్టుకొని రా కొట్టుకొని చావండి అని గట్టిగా అరుస్తారు అనమాట. మరి చూద్దాం రోహిణి ఎక్కడికైనా వెళ్ళిపోతుందా, రేపు ఇంటికే వస్తుందా, సత్యం గారు మళ్ళీ ఏం చెప్తారు, కోడల్ని ఇంటికి రానిస్తారు అంటే సారీ కొడుకుని ఏమంటారు ఏమనరు అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.